హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మార్చి పద్నాలుగు శుక్రవారం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజు కన్యారాశిలో కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణము భారతదేశంలో కనిపించదు. America, Chile, New Zealand, Italy, Germany, Poland, Belgium, దక్షిణాఫ్రికా, డెన్మార్క్, నైజీరియా మొదలగు దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. న్యూయార్క్లో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. చంద్రగ్రహణము న్యూయార్క్లో కనిపించేటువంటి సమయాలు: న్యూయార్క్లో రాత్రి ఒంటి గంట పదకొండు నిమిషములకి చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషములకి చంద్రగ్రహణము పూర్తవుతుంది. సంపూర్ణ బింబము కనిపించేటువంటి సమయము రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషముల నుంచి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు నాలుగు నిమిషములు. మొత్తము గ్రహణకాలము మూడు గంటల ముప్పై ఆరు నిమిషములు. ఈ పైన చెప్పిన దేశాల్లో మాత్రమే చంద్రగ్రహణం కనిపిస్తుంది, భారతదేశంలో కనిపించదు. భారతదేశంలో ఉండేవారు ఎవ్వరూ కూడా ఈ చంద్రగ్రహణం గురించి ఎటువంటి పరిహారాలు, జపాలు, శాంతులు, దానాలు చేయవలసిన పని లేదు. భారతదేశానికి చంద్రగ్రహణానికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఏదైతే దేశాల్లో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుందో అక్కడ విశ్వాసం ఉన్నవారు ఈ చంద్రగ్రహణాన్ని చూడకుండా ఉంటే సరిపోతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే, సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగాలు, కుబేర యోగాలు, ధనయోగాలు, అలాగే దరిద్ర యోగాలు, అవయోగాలు కలుగుతాయి అని ఏ పంచాంగాల్లో, ఏ జ్యోతిష గ్రంథాల్లో కూడా చెప్పబడలేదు. కాబట్టి గ్రహణాల వల్ల ఏ రాశి వారికి కూడా ఎవరికి కూడా ఎటువంటి శుభయోగాలు కానీ అవయోగాలు కానీ కలుగవు, ఉండవు, రావు. ఈ చంద్రగ్రహణానికి మనకి అంటే భారతదేశానికి ఎటువంటి సంబంధం కూడా లేదు. కాబట్టి ఈ గ్రహణం గురించి మనం ఏమీ ఆలోచించవలసిన పని లేదు. సందేహ నివృత్తి కొరకు ఈ వీడియో చేయనది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.